Six కొట్టు. Five nine.
నా పేరు శ్రీకాంత్, ప్రొద్దుటూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్. మే పదమూడు జరగబో ఎలక్షన్ సందర్భంగా సెంట్రల్ పారా మిలిటరీ ఫోర్సెస్ని ప్రొద్దుటూరుకి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ప్రతిరోజు సమస్యాత్మకమైన ప్రదేశాలు, క్రిటికల్ ఏరియాలలో ఈ సిఆర్పి బలగాల్ని కవాతు ప్రదర్శిస్తూ, ఎక్కడైతే ఈ క్రిటికల్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాల పోలింగ్ బూత్లు మరియు ఆ ఏరియా ఆ యొక్క ఏరియాలలో ఈ పారా మిలిటరీ బలగాల్ని కవాతు చేయిస్తున్నాము. ఏదైనా సమస్య వస్తే వెంటనే మేము పారామిలిటరీ సిబ్బంది మాకు సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా ఈ ఎలక్షన్లకి మాకు సహకరించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలి. ఏదైనా సమస్య వస్తే మనకు మాకు సిఆర్పిఎఫ్ సిబ్బంది మాకు రెడీగా ఉంది. మేము ఈ ఎలక్షన్స్ ఇప్పుడు ప్రశాంతంగా జరిపేందుకు మేము ఈ యొక్క పారా పారామిలిటరీ ఫోర్స్ను వాడుకుంటాం. అదేవిధంగా ప్రజలు కూడా సహకరిస్తారని కోరుతున్నాం. ఈరోజు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు, గౌరవ ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఫ్లాగ్ మార్చ్ రామేశ్వరం సర్కిల్లో స్టార్ట్ చేసి మిట్టమడి స్ట్రీటు, గురవయ్య తోట, arts college junction, Dorasanipalli road, Nagendra Nagar, అదేవిధంగా వరలక్ష్మి అపార్ట్మెంట్ కాడ స్టాప్ చేసి ఈరోజు ముగిస్తాము. ఈవినింగ్ కూడా రూరల్ ఏరియాలో ఇదే విధంగా గౌరవ ఎస్పీ ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు రూరల్ మరియు రాజుపాలెం ఏరియాలో కూడా ఈ యొక్క సైనిక కవాతు ఉంటుంది. ఈ మొత్తము ఈ మే పదమూడు వరకు ఈ ప్రొద్దుటూరు కేటాయించిన ఈ సైనిక ఫోర్స్ తోటి కవాతు నిర్వహించబడుతుంది. ఈ one town, two town, three town మరియు రూరల్ పరిధిలో అన్ని సమస్యాత్మకమైన ప్రదేశాల్లో ఈ యొక్క సిఆర్పిఎఫ్ బలగాలని ఫ్లాగ్ మార్చ్ ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా సమస్య జరిగితే వెంటనే ఈ బలగాలతోటి అక్కడ ఆ సమస్యను పరిష్కరిస్తాం. Thank you.